Telangana సంస్కృతిలో భాగమైన ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందిన బతుకమ్మ పండుగను జాతీయ పండుగ గుర్తించాల్సిన అవసరం ఎంతైనా ఉందని బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు జాజుల శ్రీనివాస్ గౌడ్ అన్నారు. సగర ఉప్పరి సంఘం మహిళా విభాగం ఆధ్వర్యంలోని ఈ నెల ఇరవై నాలుగున ట్యాంక్ బండ్ బతుకమ్మ ఘాటు వద్ద నిర్వహించ తలపెట్టిన బతుకమ్మ వేడుకలను కులమతాలకు పార్టీలకు అతీతంగా విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. హైదరాబాద్ బషీర్బాగ్ ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన సమావేశంలో బతుకమ్మ సంబరాలు వాల్ పోస్టర్ను సంఘం రాష్ట్ర మహిళా విభాగం రాష్ట్ర అధ్యక్షురాలు గనుల స్రవంతి పల్లవితో కలిసి జాజుల శ్రీనివాస్ గౌడ్ ఆవిష్కరించి మాట్లాడారు. మానవ సంబంధాలు నైతిక విలువలకు ప్రతీక బతుకమ్మ పండుగ అన్నారు. మైనార్టీ మహిళలకు అమలు చేస్తున్న సంక్షేమ పథకాన్ని బీసీ మహిళలకు కూడా వర్తింపజేసి లక్ష రూపాయలు అందజేయాలని డిమాండ్ చేశారు. మహిళా అధ్యక్షురాలు స్రవంతి సగర మాట్లాడుతూ తమ సంఘం ఆధ్వర్యంలోని గత రెండు వేల పదిహేను నుంచి ట్యాంకు బండపై బతుకమ్మ ఉత్సవాలను నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈసారి కూడా సుమారుగా రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల మందితో భారీ ఎత్తున బతుకమ్మ వేడుకలు నిర్వహిస్తున్నట్లుగా తెలిపారు. ఈ వేడుకలకు రాష్ట్ర మంత్రులు సీతక్క, కొండా సురేఖ, సాంస్కృతిక సారథి chairperson Vennela Gaddar, B C commission సభ్యురాలు బాల, బీసీ కమిషన్ సభ్యురాలు బాల లక్ష్మి తదితరులు హాజరవుతారని తెలిపారు.
జై సగర, జై భగీరథ. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం. ఇరవై నాలుగు విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
విజయవంతం చేద్దాం సగర బతుకమ్మ ఉత్సవాలను. జై సగర.
Thank you.
మహిళా సంఘం పెద్దలకి, మా రాష్ట్ర అధ్యక్షురాలకి, ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య ఉద్దేశం telangana సగర సంఘం బతుకమ్మ సంబరాలు రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై నాలుగు తేదీన ట్యాంక్ బండ్ బతుకమ్మ ఘాట్ దగ్గర పెద్ద ఎత్తున మా సగర బతుకమ్మలు పండుగ నిర్వహించుకుంటున్నాం. కావున మీడియా మిత్రులు సహకరించి మమ్మల్ని మీడియాకి ఎక్కించి మా సగర కులాన్ని చాటి చెప్పే విధంగా మేము బతుకమ్మ సంబరాలు చేస్తున్నాము. సగరులు అంటే ఇంకా తెలియట్లేదు. కావున మీకు మరీ మరీ చెప్తున్న మీడియా మిత్రులకి, సగర ఉప్పర సంఘం కూడా బీసీడీలో ఉంది. బీసీడీ నుంచి ఏలో మార్పించడానికి మేము చాలా ప్రయత్నాలు చేస్తున్నాము. ఈ ఈ బతుకమ్మ ముఖ్య ఉద్దేశం కూడా మాకు బీసీ డి నుంచి ఏలో మార్చడానికి బతుకమ్మ ఆడుతూ మా యొక్క నినాదం కూడా తీసుకెళ్తున్నాము ప్రభుత్వానికి. మీరు ఈ దయచేసి మీడియా మిత్రులు కవరేజ్ చేయాలి. ఆ రోజు తప్పకుండా రావాలని కోరుకుంటున్నాము. ఈ యొక్క సంబరానికి రెండు వేల ఐదు వందలు వరకు ఖచ్చితంగా మహిళలు ప్రాంతీయ సంఘాలే గాని జిల్లా సంఘాలే గాని రాష్ట్ర వ్యాప్తంగా మా సగరలు ఉప్పరులు ఎక్కడున్నా విచ్చేస్తున్నారు. మీరు ఒక్కసారి వచ్చి తిలకించండి. ఆ యొక్క కార్యక్రమాన్ని మేము విజయవంతం ఖచ్చితంగా చేస్తాం. మీరు కూడా మరి మరి నేను చెప్తున్నానంటే మీరు అర్థం చేసుకోండి, మేము చేసే ప్రయత్నంలో మీరు కూడా భాగస్వాములై మీ యొక్క మీడియా ద్వారా మా సంఘాన్ని తీసుకెళ్తారని కోరుకుంటున్నాము. అలాగే ప్రముఖులు, పెద్దలు, లీడర్లు, మరి ప్రజావేత్తలు ప్రతి ఒక్కరికి కూడా మేము ఇన్విటేషన్ ఇచ్చాం. మహిళలు ప్రతి పార్టీలో అందరికి ఇస్తున్నాం మేము. ఇదే పార్టీ అని కాకుండా ఇప్పుడున్న గవర్నమెంట్ కి కూడా మేము అందరికీ రిప్రజెంటేషన్ ఇచ్చాము. మంత్రులకి, సీతక్క కానివ్వండి, కొండా సురేఖక్క కానివ్వండి, ఇంకా మన గద్దరన్న కూతురు వెన్నెలక్క కానివ్వండి, అందరు పెద్దలు వస్తున్నారు, వాళ్ళు మాట ఇచ్చారు. కావున ఈ యొక్క కార్యక్రమానికి మీరు అందరు రావాలి. అలాగే మా మహిళలు ఖచ్చితంగా మీరు అందరూ వస్తున్నారని సభముఖంగా ఈ మీడియా ద్వారా మేము తెలియజేస్తున్నాం. తప్పకుండా రావాలి. జై సగరా, జై.
అంటే telangana రాష్ట్రంలోని సగర సంఘ మహిళా సభ్యులు అందరం కలిసి మన ట్యాంక్ బండ్ బతుకమ్మ ఘాట్లో ఇరవై నాలుగవ తారీఖున బుధవారం సాయంత్రం ఐదు గంటలకి సగర సంఘం మహిళల ఆధ్వర్యంలో చాలా పెద్ద ఎత్తున బతుకమ్మ ఉత్సవాలు జరుపుకుంటాం ప్రతి సంవత్సరం. ఈ సంవత్సరం చాలా పెద్ద ఎత్తున ఇంకా ఒక ఇరవై ఐదు వందల నుంచి మూడు వేల మహిళలు, ముఖ్యంగా గ్రేటర్ హైదరాబాద్ నుండి పెద్ద ఎత్తున సగర మహిళలు వస్తారు. ఓన్లీ సగర కమ్యూనిటీ నుండే ఈ బతుకమ్మ ఉత్సవాలు జరుపుకుంటున్నాం. కాబట్టి ఇక్కడ నుండి మా telangana రాష్ట్రంలోని ఉన్న సగర మహిళలందరికీ ఈ బతుకమ్మ ఉత్సవాలకు విచ్చేసి ఈ బతుకమ్మ సగర ఆ మహిళల అందరం పెద్ద ఎత్తులో ఆడి ఇక్కడ మనం మన సంఘాన్ని ఐక్యత, మన సత్తా చాటుకుంటూ మనం అంటే ఏందో చూపించే విధంగా మనము మన సాంప్రదాయాన్ని బతుకమ్మ రూపకంగా కాపాడుకుంటూ, అలాగే మన సగర మహిళలు అంటే మనం ఎంత ఉన్నాము అనే సత్తా కూడా చూపించే విధంగా ఇక్కడ బతుకమ్మ ఆడుకోవాలనే ఉద్దేశంతో ఇక్కడ రాష్ట్ర సంఘంలో ఉన్న పెద్దలు, గ్రేటర్ హైదరాబాద్ లో ఉన్న పెద్దలు అందరూ సహాయం సహకారంతో ఈ బతుకమ్మ చాలా పెద్ద ఎత్తున జరుపుకుంటున్నాం. కాబట్టి రాష్ట్ర మహిళా అధ్యక్షురాలుగా telangana రాష్ట్రంలో ఉన్న సగర మహిళలందరికీ ఇక్కడి నుండి బతుకమ్మను పెద్ద ఎత్తున విజయవంతం చేయాలని పిలుపునిస్తున్నాం. కాబట్టి దయచేసి అందరూ రాగలరని మనవి. ధన్యవాదాలు. ఆ ప్రాముఖ్యులు మన telangana రాష్ట్రంలో ఉన్న మహిళా మినిస్టర్స్ ఉన్నారు కదా, వాళ్ళను కూడా ప్రతిసారి ఇన్వైట్ చేస్తున్నాం. ఈసారి కూడా మన మంత్రి సీతక్క గారు, అలాగే కొండ సురేఖక్క గారు, మన కల్చరల్ వాయిద్య డప్పు వాయిద్య చైర్పర్సన్ వెన్నెలక్క అంటే గద్దరన్న కూతురు, బీసీ కమిషన్ మెంబర్ బాలలక్ష్మి గారిని, ఇంకా మిగతా మా సంఘ పెద్దలని, ఇంకా అందరినీ మేము ఈ బతుకమ్మకి ప్రజా సంఘాలు, బీసీ సంఘాలను అందరినీ మా సంఘం మేము మా మహిళలు అంటే ఏందో సాంప్రదాయంతో పాటు బతుకమ్మ సగర మహిళ బతుకమ్మ అనే విధంగా చూపిద్దామని వేలాది మంది ఒక మూడు వేల మంది మహిళలు గ్రేటర్ హైదరాబాద్ నడి ఒడ్డు మీద మన ట్యాంక్ బండ్ బతుకమ్మ ఘాట్ మీద ఆడుతున్నాం. కాబట్టి ఖచ్చితంగా అందరి ప్రముఖులందరి తెలిసి మా సత్తా చూపించుకోవాలనే ఉద్దేశంతో ప్రతిసారి లాగానే ఈసారి చాలా పెద్ద ఎత్తున ఇంకా పెద్ద ఎత్తున ఆడి ప్రభుత్వంకి మేము ప్రభుత్వం సహకారం ఉంటుంది. ఇంకా మా జాతి సగర జాతి అంటే ఏంటి, మేమంటే ఏంటి అని తెలియపరచుకునే విధంగా మేము ఆడి చూపిస్తున్నాం. కాబట్టి దయచేసి మీడియా మిత్రులకు కూడా మేము ఒకటి కోరుకుంటున్నాం ఏంటంటే, సగరులు అంటే చరిత్రలో చాలా పెద్ద చరిత్ర ఉంది మాకు, కానీ అట్టడుగు స్థాయిలో ఉన్నది అంటే సగరులమే. కాబట్టి ఇంకా మా సగర జాతి అనేది ఇంత ప్రయత్నాలు చేసినా వెలుగులోకి రావట్లేదు. మా పెద్దలు ఇక్కడ కూర్చున్న మా పెద్దల సహకారంతో మహిళలు మహిళలతో పాటు వీళ్ళతో పాటు మేము ఒక అడుగు ముందుకు వీళ్ళు అడుగు వేసుకుంటూ మాతో కూడా ఎందుకు ముందుకు వేపిస్తున్నారంటే సగరులు అంటే తెలియాలి. దయచేసి మిత్రులకి నమస్కరించి చెప్పేది ఏంటంటే సగరులు అనే ఒక కులము కూడా ఉంది అని ప్రతి ఒక్కరికి తెలియజేసేలాగా మీరు కూడా అన్ని పత్రికలలో ఖచ్చితంగా కవరేజ్ చేస్తారనే ఆ ఆలోచనతో మీ అందరికీ నమస్కరిస్తూ చెప్తున్నాం. Thank you. ఆడుతున్నాం. మా ఆధ్వర్యంలో ఫైవ్ ఇయర్స్ నుంచి అవుతుంది. ఎప్పటికీ ఒక రెండు వేల మంది మహిళలు ఓన్లీ మా సగర మహిళలే గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో చాలా పెద్ద ఎత్తున మా సగరలో ఉంటాం, సగర మహిళలతోనే ఆడుతున్నాం. telangana రాష్ట్రం మొత్తం కవర్ చేస్తాం. గ్రేటర్ హైదరాబాద్ లో పెద్ద ఎత్తున వస్తాం. రెండు వేల ఐదు వందలు మూడు వేల మంది సగ బతుకమ్మ ఘాట్లో మా సగర మహిళలు మీకు కనిపిస్తారు. ఖచ్చితంగా అంతమందితో మేము ఆడుతున్నాం.
మహిళా సంఘం రాష్ట్ర అధ్యక్షురాలు మణిమంజరి గారు, కుల సంఘాల జేఏసీ చైర్మన్ కుందారం గణేశ్చారి గారు, అదేవిధంగా వేదిక మీద ఉన్న పెద్దలందు మా జనరల్ సెక్రటరీ సత్యం సాగర్ గారు, అందరికీ వేదిక మీద ఉన్న పెద్దలందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. బతుకమ్మ అంటే బతుకునిచ్చే అమ్మ. ప్రపంచంలోనే దేవుడు ఉన్నాడా లేడా అంటే దేవుణ్ణి ప్రత్యక్షంగా పూలల్లో పూలని పెట్టి పూజించి పూలలోనే దేవుణ్ణి చూసుకుంటారు. అది నిజంగా బతుకమ్మ telangana సంస్కృతి సాంప్రదాయాలకే కాదు, ఒక ప్రపంచవ్యాప్తంగా ఒక ప్రత్యేకంగా గుర్తింపు పొందిన పండుగ ఈ బతుకమ్మ పండుగ. మహిళలు ఎంతో ఇష్టంగా కొలిసి ఆడి పాడి ఈ వారసత్వాన్ని కాపాడుతున్నటువంటి ఈ బతుకమ్మ నేడు జాతీయ పండుగగా బతుకమ్మ పండుగను గుర్తించవలసిన అవసరం ఉంది. ఎందుకంటే నవరాత్రులు తొమ్మిది రోజుల పాటు ఎంగిలిపూల బతుకమ్మ నుంచి సద్దుల బతుకమ్మ వరకు తొమ్మిది రోజుల పాటు ఒక ప్రత్యేకంగా ఇది పూజించి గౌరవించే ఏకైక పండుగ ఈ బతుకమ్మ పండుగ. ప్రత్యేకంగా ప్రపంచంలో పండుగ అనగానే కుల కులభేదం లేకుండా, లింగభేదం లేకుండా ఇలా అందరూ జరుపుకుంటారు. కానీ బతుకమ్మ పండుగ మాత్రం ఇది మహిళలకు ఒక ప్రత్యేకమైనటువంటి పండుగ. ఇవాళ ఈ ఆధునిక సమాజంలో కూడా, ఈ టెక్నాలజీ పెరుగుతున్నటువంటి ఇలాంటి సమయంలో కూడా మానవ సంబంధాలను, సాంప్రదాయాలను, మనిషి యొక్క గౌరవాన్ని, మనుషుల మధ్యన ఉన్న సంబంధాలను మెరుగుపరిచేదే బతుకమ్మ. ఎందుకంటే తెలంగాణలో ఒక ఆడబిడ్డను పెళ్లి చేసి అత్తగారింటికి పంపితే మళ్ళీ ఆడబిడ్డ కంపల్సరీ బతుకమ్మ పండుగకు తల్లిగారింటికి వస్తుంది. అంటే కుటుంబ బంధ కుటుంబ బంధాలు, బాంధవ్యాలు, సంబంధాలు, మానవ సంబంధాలు బతుకమ్మ ద్వారా రోజు రోజుకు ఇలా అందరినీ కలిపి కలుపుతుంది బతుకమ్మ పండుగ. ఇది పవిత్రమైనటువంటి పండుగ. ఈ బతుకమ్మ యొక్క ప్రత్యేకత ఏంటంటే, ఈ బతుకమ్మ జరపడానికి మానవ సంబంధాలు, నైతిక విలువలుతో పాటు ఏ వృత్తిలోనైతే పనిచేస్తుర్రో ఆ వృత్తిని కాపాడమని, అదేవిధంగా ఉదాహరణకు వ్యవసాయం చేసినటువంటి రైతులు ఆరుగాలం పంట పండాలని, వర్షాలు సమృద్ధిగా కురవాలని, అదేవిధంగా అంటు రోగాలు ఏది తగలకుండా ఆ ఆరోగ్యంగా కాపాడాలని చెప్పి రైతులు వేడుకుంటారు. రైతులు మై రైతులు రైతు కూలీల మహిళలు బతుకమ్మ ద్వారా ప్రార్థిస్తారు. అదేవిధంగా ఇప్పుడు మా సగర ఉప్పర కులానికి సంబంధించిన బతుకమ్మ ఈరోజు ఎందుకు ఒక ప్రత్యేకంగా ఇరవై నాలుగో తారీఖు నాడు ఈ బతుకమ్మ నిర్వహించాల్సి వస్తుందంటే, సగర ఉప్పరులు ఉన్న సగర ఉప్పరులకు ఉన్నటువంటి ప్రమాదం ప్రపంచంలో ఎవరికి లేదు. ఈరోజు అద్దాల మేడలు కట్టేది, ఏడు అంతరస్తాల భవనాలు కట్టేది, అదేవిధంగా పెద్ద పెద్ద మేడలు కట్టేది సగర ఉప్పరులు. ఆ మేడలు కట్టే క్రమంలో కాలు జారకుండా, కింద పడకుండా, ప్రమాదాలు జరగకుండా ఆ వృత్తిలో ఆ తల్లి గౌరవమ్మ గౌరమ్మ ఈ వృత్తిని కాపాడి ఈ వృత్తిని చేసే వాళ్ళు చల్లంగా ఉండాలని, ఈ వృత్తిలో మహిళలు కూడా సంపూర్ణంగా బాగా భాగస్వామ్యం ఉంటుంది కాబట్టి మహిళల్లో అదేవిధంగా పురుషుల్ని అందరినీ ఈ వృత్తి బాగుండాలి, ఈ వృత్తి చేసే వాళ్ళని కాపాడాలి, ఈ వృత్తిని నాలుగు కాలాల పాటు ఇలా బతుకునివ్వడానికి, అందుకనే బతుకమ్మ అంటే బతుకునిచ్చే అమ్మ. మాకు కూడా మా కులాలకు కూడా బతుకు ఇవ్వమ్మ అని చెప్పి ఇలా సగర ఉప్పరులు ఇలా ట్యాంక్ బండు దగ్గర ఇరవై నాలుగో తారీఖు నాడు ఈ బతుకమ్మ పండుగ నిర్వహిస్తారు. కాబట్టి ఈ సగర ఉప్పరుల చైతన్యానికి బత్ సగర సగర ఉప్పర మహిళల చైతన్యానికి బతుకమ్మ పండుగ ఎంతో దోహదం చేస్తుంది ఇవాళ. ఎందుకంటే సగర ఉప్పర్లో ఉన్నటువంటి మహిళలు సా సామాజికంగా వెనుకబడినటువంటి వాళ్ళు, వాళ్ళకు చదువు లేదు, అదేవిధంగా విద్య లేదు, నానా రకాలుగా బాధలు పడుతున్నారు. కాబట్టి ఈ బతుకమ్మ ద్వారా సగర ఉప్పర మహిళలు వేలాది మంది రేపు రాష్ట్రంలోని ముప్పై మూడు జిల్లాల నుండి వేలాది మంది బతుకమ్మ ద్వారా కలవబోతున్నారు. ఇదొక పెద్ద ఒక ఒక మంచి ప్రత్యేకమైనటువంటి ఒక రోజు. కాబట్టి ఈ సందర్భంగా ఇలా మహిళలకు, ఒక సగర ఉప్పరులకే కాదు, మహిళలకు అందరికీ ఒక ప్రత్యేకమైనటువంటి సదుపాయాలు ప్రభుత్వం కల్పించాల్సిన అవసరం ఉంది. ఈరోజే మనం మీడియాలో చూసినాం, రాష్ట్రంలో మా మైనార్టీ సోదరులకు, మైనార్టీ మహిళలకు యాభై వేల స్కీమ్ పెట్టారు, ఇంకేదో లక్ష రూపాయల స్కీమ్ పెట్టారు. మైనార్టీలకు పెడుతున్నాం కానీ మరి బీసీ మహిళలకు పెట్టమని నేను అడుగుతున్నా. మైనార్టీలకు యాభై వేలు ఇచ్చిన ఓకే ఇవ్వండి, యాభై వేలు ఇచ్చిన ఒక పథకం ద్వారా, ఇంకొక పథకం ద్వారా లక్ష రూపాయలు ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారు. నిన్న social welfare minister Adluri Laxman గారు ఈ పథకాన్ని, కొత్త పథకాన్ని ప్రవేశపెట్టారు. మరి బీసీ మహిళలకు ఎందుకు లక్ష రూపాయలు ఇయ్యరని నేను అడుగుతున్నా. కాబట్టి బీసీ మహిళల్లో సగరూపర మహిళలు కూడా వస్తారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, మీరు ఏదైనా పథకాలు పెడితే ఓటు బ్యాంకు రాజకీయాల కోసం మాత్రం పెట్టొద్దు. ఎస్సీలకు పెట్టండి, ఎస్టీలకు పెట్టండి, బీసీలకు పెట్టండి, మైనార్టీలకు పెట్టండి. ఒక మైనార్టీలకు పెడితే, ఒక మైనార్టీలకు పెట్టి మిగతా వాళ్ళని ఎందుకు విస్మరిస్తున్నారు? మిగతా వాళ్ళు చేసిన పాపం ఏంది? మేము పన్నులు కడతలేమా? ఉత్పత్తి సృష్టిస్తలేమా? మేము ఈ దేశ పౌరులం కాదా? కాబట్టి రాష్ట్ర ప్రభుత్వానికి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం, మైనార్టీలకు ఏ విధంగా అయితే మహిళలకు ఇవాళ నిన్న ప్రవేశపెట్టినటువంటి ఇవాళ ఏదైతే సంక్షేమ పథకం యాభై వేలు, అదేవిధంగా లక్ష రూపాయలు ప్రత్యక్షంగా వాళ్లకు నగదు బదిలీ చేస్తున్నావో, ఇవాళ సగరూపర మహిళలకు, బీసీ మహిళలకు కూడా చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ, ఇరవై నాలుగు నాడు జరిగేటువంటి సగర ఉప్పర మహిళా బతుకమ్మ కార్యక్రమాన్ని రాజకీయ పార్టీలకు ఖచ్చితంగా ముప్పై మూడు జిల్లాల నుండి ప్రతి ఊరు నుంచి దయచేసి సగర ఉప్పర మహిళలకు విజ్ఞప్తి చేస్తున్నా, మీ గ్రామాలలో మీ గ్రామాలలో తీరొక్క పువ్వు దొరుకుతుంది. పట్టణాలలో మొత్తం రియల్ ఎస్టేట్ వెంచర్లు అయిపోయి ఇక్కడ కలుషితం అయిపోయి ఒక పువ్వు కూడా దొరకకుండా అయిపోయింది. అసలు బతుకమ్మ ప్రకృతిని కాపాడేది, ప్రకృతి సంపద ఇది. కాబట్టి సగర ఉప్పర మహిళలు మీ ప్రాంతంలో ఉన్నటువంటి తీరొక్క పువ్వును తీసుకొని వచ్చి ఆ బతుకమ్మ రోజు పాల్గొని ఇలా ఈ యొక్క మన సాంప్రదాయాలను, మన సగర ఉప్పర మహిళల ఐక్యతను చాటి చెప్పాలని చెప్పి మీ ద్వారా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you, ధన్యవాదాలు.